హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరునాను. అయితే ఈ రోజున విశిష్టత మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవడం, అది కార్తీక మాసంలో పౌర్ణమి రోజున వెలిగించడం మూలాన్ని సంవత్సరం పొడుగుతున్నా కూడా మనం ఏదైనా ఒక రోజున తప్పినా కూడాను చేయలేకపోయినా ఆ ఫలితం కూడా వస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్క రోజు కూడా నిత్య దీపారాధన చేసినంత ఫలితం వస్తుందని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరి పేరు చెప్పి కూడా వెలిగించుకుంటాం కదండి. అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ నేనైతే మన ఇంటి దగ్గరలోనే ఉన్న ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, తులసమ్మల దగ్గర చక్కగా ఇలాగైతే పూజ అయితే చేసుకున్నానండి. అలాగే కార్తీక పౌర్ణమి కథ కూడా చదువుకుంటాం కదా, ఇంకా కథనైతే చదివి నేనైతే చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంక మీకు కూడా వినిపిందామని చెప్పేసి కథలోకి అయితే వెళ్ళిపోదామా. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జరుపుకునే విశిష్టమైన పర్వదినం కార్తీక పౌర్ణమి. ఈ పండుగ శివకేశవులకి అంకితం చేయబడింది. ఈ కార్తీక పౌర్ణమి అనేది శివుడి కుమారుడు కార్తికేయుడు జన్మించిన రోజును కూడా సూచిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు భక్తులు పవిత్ర స్నానమాచరించి శివుడిని, శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి కథ గురించి కూడా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి ప్రత్యేక రోజున కథకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తాడు. ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారకాక్షుడు, కమలాక్ష, విద్యున్నాల్మి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడు ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా సరే రక్షించండి అని వేడుకుంటారు. అప్పుడు శివుడికి జన్మించిన కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడనే రాక్షసుడిని జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్లకు చెబుతాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా అసలు శివుడి పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడు దగ్గరకు వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వారి కలయిక నుంచి కార్తికేయుడు జన్మిస్తాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిని ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. తండ్రి మరణ వార్త విన్న తారకాసురుడు ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడిని వరం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అంటారు. అప్పుడు ముగ్గురు బ్రహ్మని చిరంజీవిలా ఉండేలా వరం కోరుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెబుతారు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేరు వేరు నగరాలు నిర్మించమని కోరుతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశం తిరుగుతారు.
అనంతరం వెయ్యేళ్ళు తర్వాత ముగ్గురు కలుసుకుని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేస్తే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుతారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం ఇస్తారు. ఆ వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మించేస్తారు. తారకాక్షుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్నాలి కోసం ఇనుమ ఇనుమతో నగరం నిర్మించి ఇస్తారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణు కోరుతాడు. వెంటనే రా శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురాని అని పిలిచారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఈ కథనంలో
అన్నారు కదండి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి కథమాట. అయితే ఇలాంటి కథల్ని మనం విని ఎవరికైనా వినిపించినా, మనం స్వయంగా చదువుకున్నా కూడాను చాలా చాలా మంచిదండి. మంచి పుణ్యఫలాన్ని అయితే ఇస్తాయంటారు కదా ఈ కార్తీక మాసంలో. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి. ఆ కృష్ణయ్యని చక్కగా శివయ్యని కూడా అదే వేడుకున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఏమైనా తప్పులుంటే క్షమించవయ్యా శివయ్య అని చెప్పేసి. అలాగే ఈ కథల్లో ఉన్న తత్వాన్ని, ఈ పూజలో ఉన్న తత్వాన్ని మనం తెలుసుకుంటూ గనక చేసుకుంటే ఈ ముప్పై రోజుల్లో వచ్చే ఏదైనా ఒక మంచి మార్పుని మనం మన జీవితానికి అవలంబించుకోవచ్చండి. అంటే ఏదైనా ఒడిదుడుకులు వచ్చినప్పుడు చక్కగా మనం వాటిని తట్టుకునే శక్తిని ఇస్తాయన్నమాట. ఇదండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను.